గిద్దలూరు నుండి రాచర్ల వెళ్లే రోడ్లో గల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో జరిగిన దొంగతనం కేసును గిద్దలూరు పోలీసులు అత్యంత వేగంగా ఛేదించారు. మీడియా సమావేశంలో కేసు వివరాల్ని మార్కాపురం డీఎస్పీ నాగరాజు వెల్లడించారు.
ఈ రోజున వడ్లమాను శివారెడ్డి, జట్టిపోయిన ప్రవీణ్, జట్టిపోయిన ప్రదీప్ అని వీళ్ళంతా కూడా గుంటూరు జిల్లాకు సంబంధించిన వాళ్ళు. ఈ శివారెడ్డి అనేవాడు చాలా పాత నేరస్తుడు. అనేక నేరాలు, దాదాపు ఒక యాభై నేరాల్లో ఇతను అంతకుముందు కూడా అన్ని ఊళ్ళల్లో కూడా తాడేపల్లి, ఓల్డ్ గుంటూరు, పత్తిపాడు, చీరాల, బాపట్ల, ఇబ్రహీంపట్నం, వట్టిచెరుకూరు, నల్లపాడు, బద్వేలు, కందుకూరు, సింగరాయకొండ, ఒంగోలు, పిడుగురాళ్ల, జరుగుమల్లి, చీమకుర్తి, సింగరాయకొండ, త్రిపురాంతకం, మన రాచర్లలో కూడా ఒక నేరంలో ఇతను ముద్దాయి. యాక్చువల్గా ఇతను రాచర్ల నేరం చేసినప్పుడు ఆ కేసులన్నింటిలో కూడా గతంలో అతను జరుగుమల్లి పోలీస్ స్టేషన్లో అరెస్టు కాబడి రీసెంట్గా అతను విడుదలైన తర్వాత కొంతకాలం అతను రాచర్ల పరిచయం ఉంది కాబట్టి రాచర్ల నుంచి గిద్దలూరు వచ్చే క్రమంలో ఈ టెంపుల్ని చూడటం జరిగింది. సో ఈ టెంపుల్లో దొంగతనం చేయాలని నిర్ణయించుకొని జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ టెంపుల్ని అతను టార్గెట్ చేయడం జరిగింది. ఈ కేసులో ఇతను ముద్దాయి అని మేము ముందుగానే గుర్తించి ఇతన్ని ట్రాక్ చేయటం జరిగింది. సో ఆ క్రమంలోనే ఈరోజు గిద్దలూరు వచ్చినప్పుడు సో ఆ సమాచారం మన సిఐ సురేష్ మరియు వాళ్ళ సిబ్బందికి తెలియటంతో ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి సుమారు ఎనిమిది కేజీల వెండిని స్వాధీనం చేసుకోవటం జరిగింది.